Hello friends, welcome to ELIP property. Friends, మన ఉప్పల్ నుంచి టువర్డ్స్ వరంగల్ వెళ్ళే హైవేకి కనెక్టెడ్గా డెవలప్ చేస్తున్న ఒక HMDA RERA approved gated community apartment ప్రాజెక్ట్లో మనకు 2 BHK 3 BHK flats అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. చూడండి, మనకు మెయిన్ ఉప్పల్ వరంగల్ హైవేకి అటు ORR exit number 9కి outer ring road in side Annojiguda దగ్గర మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఈ ప్రాజెక్ట్ అనేది డెవలప్ చేస్తున్నారు. అండ్ ప్రజెంట్ మనకు మెయిన్ రోడ్ ఫేసింగ్ తోటి కమర్షియల్ బ్లాక్ అండ్ దాని బ్యాక్ సైడ్ రెసిడెన్షియల్గా G+12 floors తోటి టవర్ అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. ప్రాజెక్ట్ లొకేషన్ హైలైట్స్ వైజ్గా ఇన్ఫర్మేషన్ అనేది మీకు క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. అండ్ ఉప్పల్ వరంగల్ హైవేకి కనెక్టెడ్గా ORR ఎగ్జిట్కి జస్ట్ 300 to 400 metres డిస్టెన్స్లోనే మనకి ఈ ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయ్యి ఉంది. అండ్ ప్రాజెక్ట్ లొకేషన్ నుంచి ORR ఎగ్జిట్కి డిస్టెన్స్ అనేది మీకు ఏరియల్ వ్యూ తోటి క్లియర్గా కవర్ చేస్తున్నానండి. అది మన ప్రాజెక్ట్ సైట్ లొకేషన్. అండ్ మనకి ఇది ORR అండి, outer ring road entry and exit point, exit number 9 ఉంటుంది. అండ్ మధ్యలో మనకు ఉప్పల్ నుంచి టువర్డ్స్ వరంగల్ వెళ్ళే మెయిన్ హైవే అండి. అండ్ మనకు ORR జంక్షన్కి నియర్ బైగా ఉంటుంది. IT కారిడార్కి నియర్ బైగా మేజర్ అమ్యూనిటీస్ వైజ్గా ఎవరైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఈ నియర్ బై లొకేషన్లో ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న ప్రాజెక్ట్లో సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. అండ్ ఈ ప్రాజెక్ట్ లొకేషన్ నుంచి ఉప్పల్ మెట్రో వచ్చేసి జస్ట్ 10 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి. ట్రావెలింగ్ టైం వచ్చేసి ప్రజెంట్ మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అయింది కాబట్టి ఒక 20 నుంచి 25 మినిట్స్ ట్రావెలింగ్ టైంలోనే మనకు మెట్రో లొకేషన్కి రీచ్ అవ్వచ్చు. అండ్ రీసెంట్గా డెవలప్ చేసిన చర్లపల్లి మనకు ఏదైతే రైల్వే స్టేషన్ ఉందో అది కూడా మనకు నియర్ బై కనెక్టివిటీ అండి. ల్యాండ్ మార్క్ వైజ్గా చూసుకుంటే ప్రాజెక్ట్ మనకు టోటల్ ఓవరాల్గా 3 ఎకర్స్లో మనకు డెవలప్ చేస్తున్నారండి. ఎగ్జాక్ట్ మెజర్మెంట్ అయితే మనకు 3.03 ఎకర్స్లో ఈ ప్రాజెక్ట్ డెవలప్ చేస్తున్నారు. ప్రజెంట్ మన కమర్షియల్ బిల్డింగ్ ఏదైతే ఫ్రంట్ సైడ్ మీకు మెయిన్ రోడ్ ఫేసింగ్లో ఉందో దాని కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అయిందండి. టెనెంట్స్ ఆక్యుపై చేయబోతున్నారు ఒక 2-3 మంత్స్లో. బ్యాక్ సైడ్ మనకు రెసిడెన్షియల్ టవర్ అనేది కన్స్ట్రక్షన్ వర్క్ రన్ అవుతుందండి. అందులో మనకు 2 BHK flats, 3 BHK flats construction చేస్తుంది. ఎగ్జాక్ట్ ల్యాండ్ మార్క్ వచ్చేసి అన్నోజిగూడ దగ్గర ఉన్న డీమార్ట్ ఆపోజిట్ మనకి అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయి ఉందండి. ప్రజెంట్ మనకు కన్స్ట్రక్షన్ వర్క్ అనేది కంప్లీట్ అయిన తర్వాత ప్రాజెక్ట్కి సంబంధించిన మనకు కంప్లీట్ అయిన లుక్ అనేది ఏ విధంగా ఉంటుందో దానికి సంబంధించిన వాక్ త్రూ అనేది మీకు ఈ వీడియోలో ప్రజెంట్ చేస్తున్నాను. మీకు ఈ వీడియోలో ఏంటంటే real time construction work progress and once complete అయిన తర్వాత అందులో డెవలప్మెంట్ ఎలివేషన్ వ్యూ ఏ విధంగా ఉంటుందో అంత కవర్ చేసేటట్టు ఈ వీడియోలో క్లియర్ ప్రజెంటేషన్ ఇస్తున్నానండి. క్లబ్ హౌస్ ఇన్సైడ్ అమ్యూనిటీస్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. లాంజ్ ఏరియా అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానండి. అండ్ ఏదైతే మనకు సూపర్ మార్కెట్ వైజ్గా నీడ్ ఉన్న వాళ్ళకు కూడా కమ్యూనిటీలో ఇంటర్నల్గా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది కెఫెటేరియా అనేది మన క్లబ్ హౌస్లో ప్రొవైడ్ చేస్తున్నారండి. ఇది బ్యాంకెట్ హాల్కి సంబంధించిన ఫెసిలిటీ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఇది ఇండోర్ గేమ్స్కి సంబంధించిన స్పేస్ అండి.
ఇది badminton court and gym facility అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ లైబ్రరీస్ సంబంధించిన స్పేస్ అనేది ఈ విధంగా డిజైన్ చేశారండి. మెడిటేషన్ హాల్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేస్తారు. అండ్ మనకి ఏదైతే 3.03 ఎకర్స్లో ఓపెన్ స్పేస్ అనేది ఏదైతే ప్రొవైడ్ చేస్తున్నారో అదంతా మనకి landscaping garden, walking track, driveway, children play area లాంటి మల్టీపర్పస్ మనకు అమ్యూనిటీస్ అనేటివి అవుట్డోర్లో కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. దానికి సంబంధించిన కాన్సెప్ట్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో ప్రజెంట్ చేస్తున్నాను. అండ్ కమ్యూనిటీలో ఇంటర్నల్గా ఒక చిన్న టెంపుల్కి సంబంధించిన స్పేస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. అండ్ చూడండి, మనకి ప్రాజెక్ట్ లొకేషన్కి సరౌండింగ్ లొకాలిటీలో మనకి ఇంటర్నేషనల్ స్కూల్స్, IT కారిడార్కి సంబంధించిన ఆఫీసెస్, హాస్పిటల్స్ అండ్ మనకి యూనివర్సిటీస్ అనేటివి ఈ సరౌండింగ్ లొకాలిటీలో ఏవైతే ఉన్నాయో అవన్నీ మీకు ఈ వీడియోలో మ్యాప్ వ్యూ అనేది కవర్ చేస్తున్నాను. ఇది చర్లపల్లి రైల్వే స్టేషన్ సంబంధించిన route map. Uppal metro station నుంచి మనకు ఒక 10 కిలోమీటర్స్ అండి. ట్రావెలింగ్ టైం వచ్చేసి 20 మినిట్స్లో రీచ్ అవ్వచ్చు. అండ్ ప్రజెంట్ దీంట్లో మనకు 2 BHK, 3 BHK flats, total ప్రాజెక్ట్లో యూనిట్స్ వచ్చేసి 180 flats వీళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తుంది. అండ్ కారిడార్ స్పేసే 8 ఫీట్ దాకా మనకు కారిడార్ స్పేస్ స్పేషియస్గా ప్రొవైడ్ చేస్తున్నారు. ప్రతి 4 ఫ్లాట్స్కి ఒక ఎలివేటర్ అనేది అవైలబుల్గా ఉండేటట్టు దీని ఫ్లోర్ ప్లాన్ కన్స్ట్రక్షన్ అనేది డిజైన్ చేశారండి. అండ్ దీనికి సంబంధించిన కాన్సెప్ట్ ఏదైతే ఫ్లోర్ ప్లాన్ ఉందో దానికి సంబంధించిన వాక్ త్రూలో మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాం. ప్రజెంట్ అండర్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఉండడం వల్ల మీకు వాక్ త్రూలో ప్రాజెక్ట్ ఇన్సైడ్ అనేది కవర్ చేయాల్సి వస్తుంది. అండ్ మనకి ఇది రియల్ టైంలో చూడండి, ఇన్ఫోసిస్ క్యాంపస్ ఏదైతే ఉందో అక్కడ నుంచి మనకు ప్రాజెక్ట్ డిస్టెన్స్ అనేది ఏరియల్ వ్యూతో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మనకు ఫ్రంట్ సైడ్ ఏదైతే కమర్షియల్ బ్లాక్ ఉందో and back side residential block, top view అనేది మీకు ల్యాండ్ డైమెన్షన్ ఈ వీడియోలో కవర్ చేస్తుంది. బ్యాక్ సైడ్ అయితే ట్రయాంగిల్ ఏరియా ఉందో అక్కడ క్లబ్ హౌస్ వస్తుందండి. ఇది మనకు 3D floor plan 2 BHK 3 BHK సంబంధించి. ఇది మనకు ఫైనల్ ఎలివేషన్ అండి. వన్స్ ప్రాజెక్ట్ కంప్లీట్ అయిన తర్వాత ప్రాజెక్ట్ లుక్ ఏ విధంగా ఉంటుందో. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much.